హాయ్ గైస్, నేనైతే ఇక్కడికి వచ్చేసానో తెలుసా? నేనైతే కోటి దీపోత్సవం దగ్గరికి అయితే వచ్చేసాను. ఇదైతే ఎక్కడ అంటే ఎన్టీఆర్ స్టేడియం. చాలా ఇయర్స్ నుండి అయితే ఇక్కడ కోటి దీపోత్సవం, ప్రతి
కోటి దీపోత్సవం అయితే కార్తీక మాసంలో అయితే స్టార్ట్ అవుతుంది. ప్రతి ఇయర్ కార్తీక మాసంలో స్టార్ట్ అవుతుంది.
ప్రతి ఇయర్ చూడాలి, వెళ్ళాలి వెళ్ళాలి అనేసి అయితే అనుకున్నాను. కానీ అసలు ఇంకా చాలా రష్గా ఉంటుంది అనేసి అయితే వెళ్ళలేకుండా ఉండేదాన్ని. ఇంకా 2025లో అయితే ఇంకా వెళ్ళాలి అనేసి అయితే ఇంకా డిసైడ్ అయిపోయి అందరం కలిసి అయితే వచ్చేసాము. ఇంకా చాలా రష్గా ఉంది, లోపలికి వెళ్ళడానికైతే చాలా ఇబ్బందిగా అయితే ఉంది, చాలా రష్ ఉంది. అసలు ఒకరి కాళ్ళు ఒకరు తొక్కుకుంటా నెట్టుకుంటా అయితే పోయినాము. అమ్మ దేవుడా ఎందుకు వచ్చానురా అనేసి అయితే అనిపించింది. టీవీలో చూడడమే బెటర్ అనేసి అయితే అనిపించింది. కానీ ఇంకా లైను వెళ్ళి ఇంకా దగ్గరకు వచ్చేసిన తర్వాత అయితే ఇదంతా చూసిన తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది. అబ్బా, అంత కష్టమైన ప్రాసెస్ నుంచి లోపలికి వచ్చిన తర్వాత అసలు ఆ కష్టం అయితే ఒక్క సెకండ్లో అయితే మర్చిపోయాను. చాలా బాగా అనిపించింది ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే. ఇక్కడ దేవుళ్ళని, శివయ్య డెకరేషన్స్, కైలాసంలాగా అసలు చూడడం అయితే చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. చాలా బాగుంది ఇక్కడైతే. ప్రతి ఇయర్ అయితే మిస్ అయ్యాను అన్న ఫీలింగ్ ఉంది. ఇంకా అబ్బా చా, ఈ ఇయర్ చూశాను కదా, ఇంకా చాలా హ్యాపీగా అయితే అనిపించింది నాకైతే. వచ్చేసాము, ఇంకా చాలామంది అయితే వచ్చారు. చూడండి, అసలు ఎక్కడ చూసినా కూడా జనాలే, చాలా రష్గా కూడా ఉంది. ఇక్కడైతే ప్రతి చోట అయితే లింగాకరణం అయితే శివయ్యదైతే పెట్టారు. ఇంకా ఇక్కడ కోటి దీపోత్సవం కాబట్టి కోటి దీపాలు కూడా వెలిగిస్తారు. దీపాలు అయితే చాలా బాగా వెలిగిస్తారు. ఇంకా ఇక్కడైతే శివునికి అయితే అభిషేకం చేస్తున్నారు. ఇంకా ఇక్కడైతే చాలా బాగుంది అసలు చూడడానికి, అసలు రెండు కళ్ళు కూడా సరిపోయేలాగా లేదు అసలు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఈ ఇయర్ అయితే నా కోరిక నెరవేరింది. మేము వచ్చిన సందర్భంగా అయితే చాగంటి వారు కూడా వచ్చేసారు ఇక్కడ ప్రోగ్రామ్కి అయితే. ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అందరం కలిసి వచ్చేసి అయితే ఇంకా లోపలికి రావడానికి ఒక్కటే ఇబ్బంది అయిపోయింది, చాలా కష్టంగా. కానీ ఇంకా దేవుణ్ణి చూసిన తర్వాత అది ఒక్క సెకండ్లోనే మర్చిపోతాము కూడా. ఇంకా ఈ ఇయర్ అయితే నా కోరిక అయితే నెరవేరింది. చూడాలనుకున్నాము, చూసాము, చాలా బాగుంది. ఇక్కడైతే కోటి దీపాలు అయితే వెలిగిస్తారు. డెకరేషన్ అయితే చాలా అద్భుతం.
సూపర్ సూపర్గా అనిపించింది. ఇంకా ప్లేస్ కూడా మాకైతే వెనకాల ఖాళీ ఉంది, వెనకాల అయితే దొరికింది మాకు ప్లేస్ అయితే. ఫస్ట్ వచ్చేసి ముందు కూర్చుందాం అనుకున్నాము, కానీ మాకైతే లేట్ అయిపోయింది. ఇంకా లాస్ట్లోనైనా కూడా ఇంకా మంచిగానే కనిపించింది. ఇంకా అందరం కలిసి వచ్చాము, ఇంకా లాస్ట్లో కూర్చున్నాము. ఇక్కడ కూర్చున్నాము. ఇక్కడైతే దేవుళ్ళ ప్రతి ఒక్క చోట లింగకర్ణం అయితే పెట్టేసి ఆ ప్లేస్లోనైతే దీపాలు పెట్టడానికైతే ఇస్తారు. అందరం అయితే కూర్చున్నారు చూడండి, అందరూ చాలా బాగుంది మంచిగా. ఇంకా ఇక్కడ దీపాలు పెట్టడానికి కూడా మనకి వాళ్ళే ఇస్తారు. నూనె, ఇవి ఒత్తులు, అగ్గిపెట్టి, పసుపు కుంకుమ, అక్షంతలు అన్నీ ఇక్కడ ఈ ప్రోగ్రాం నుండే వచ్చేస్తవి. ఇంకా అందరైతే తలాకున్నైతే వేసేసి అయితే ఇక్కడైతే దీపాలు అయితే వెలిగిస్తారు. ఫస్ట్ అక్కడ దేవుడి దగ్గర పూజ అయిపోయిన తర్వాత దేవుడి దగ్గర దీపం వెలిగించిన తర్వాత అప్పుడు ఇక్కడైతే వెలిగిస్తారు. చాలా బాగుంది. ఇంకా ఇక్కడ కూడా పూజ స్టార్ట్ అయిపోయింది. చాలా బాగుంది. నేనైతే ఈ ఇయరే వచ్చేసాను. ఇక్కడైతే చాగంటి వారు కూడా వచ్చారు. చాగంటి వారు ప్రవచనాలు చెప్తున్నారు. ఇక్కడ చాలా హ్యాపీగా అనిపించింది, రియల్గా చూశాను కదా అని. ఇంకా దేవుడిది పూజ అయితే అయిపోయింది. ఇంకా దేవుడిది ఆశీర్వాదం అయితే అందరు తీసుకోవడానికైతే ఇట్లా దేవుణ్ణి అయితే చుట్టూ తిప్పుతున్నారు. ఈరోజైతే సుబ్రహ్మణ్య స్వామి పూజ జరుగుతుంది. ఇంకా కోటి దీపాలు అయితే వెలిగించారు. ఇంకా దేవుణ్ణి కూడా దర్శించుకొని ఇంకా అందరైతే ఇంకా వీడియోస్ తీస్తున్నారు. అన్ని ఆయిల్, దూదులు, అగ్గిపెట్టె అన్నీ వాళ్ళే ఇస్తారు. కానీ కొందరు లేడీస్ అయితే నాకు కావాలి నాకు కావాలి అని అయితే గోల కూడా పెట్టుకున్నారు, పంచాయతీలు కూడా చేసుకున్నారు. ఆ విషయం అయితే చాలా జోక్ అనిపించింది. ఇంకా ఇక్కడైతే మేము వెళ్ళిన రోజైతే సుబ్రహ్మణ్య స్వామిది అయితే పూజ జరుగుతుంది. ప్రతి ఇట్లా దీపాలు వెలిగించిన ప్రతి చోటనైతే ఒక సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం అయితే ఇచ్చారు. ఇంకా ఇలానే ప్రతి చోట లింగకర్ణం ఉంటుంది, ఇలా దీపాలు పెట్టిన ప్రతి చోట. ఇంకా అక్కడైతే దీపాలు అయితే ఓంలాగా అయితే సెట్ చేశారు. చాలా బాగుంది ఇక్కడ. ఇంకా వెళ్ళాలి, పూజ అయితే అయిపోయింది. ఇంకా వెళ్ళడానికైతే చాలా కష్టం అనిపించింది. ఇంకా మేమందరం అయితే ఇంకా దీపాలు వెలిగించామని దీపాలు పట్టుకొని అయితే ఫోటో దిగాము అందరం కలిసి. ఇంకా వెళ్ళాలి, వెళ్ళడానికైతే చాలా రష్గా అనిపించింది. ఇంకా అక్కడనైతే మా చెప్పులు అయినవి. ఇంకా చెప్పులు ఉండుండొచ్చు, చాలా ఉన్నాయి, కానీ చాలా కిందికి వంగితే మళ్ళీ పైకి లేవడం కష్టంగా ఉంది. ఇంకా పోతే పోనీ అనేసి అయితే ఇంకా మేమైతే వచ్చేసాము. చాలా రష్గా ఉంది. ఇక్కడ వెళ్తుంటే దేవుళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి గైస్.